దేవునికి స్తోత్రం. ఈరోజు ధ్యానం కొరకు యిర్మియా గ్రంథం 52వ అధ్యాయం. ఇప్పటి వరకు మనం విన్నటువంటి విషయాలు, యెరూషలేము, బబులోను, కల్దీలు, ఈ దేశాలు, ఆ దేశానికి వస్తున్నటువంటి ఘోరమైన విపత్తు గురించి యిర్మియా ప్రవక్త ద్వారా అనేకమైన ప్రవచనాలను ప్రభు తెలియచేశారు. ఈ యొక్క అధ్యాయం పూర్తిగా భిన్నంగా ఉంది. ఇది జరిగిన ఒక సంగతిని మరలా వ్యక్తం చేస్తూ రాసినటువంటి విషయం ఇది. సిద్కియా రాజు 21 సంవత్సరంలో రాజు అయ్యాడట. అతను 11 సంవత్సరాలు పరిపాలన చేశాడు. అతని తల్లి పేరు అముటాల్. ఆమె లిబ్నా అనేటువంటి ప్రాంతానికి చెందింది. ఆమె ఎవరంటే యిర్మియా కుమార్తె. యిర్మియా అనగా మన ప్రవక్త అయిన యిర్మియా అనుకుంటారు. కాదు కాదు కాదు, ఈ యిర్మియా కుమార్తె కానే కాదు, మరొకరు. ఈ యొక్క విషయం అంతా కూడా రెండవ రాజుల గ్రంథం 24వ అధ్యాయం నుంచి 24 అధ్యాయం 18 నుంచి 25వ అధ్యాయం 21 వరకు వాక్య భాగంలో దాదాపు ఒక పొల్లు కూడా పోకుండా ఇదంతా కనబడుతుంది మనకి. దేవుడు ఒక్కొక్కరికి ఒక్కొక్క పాఠాన్ని నేర్పాలనుకుంటాడు. కొంతమంది జీవితాలను ఇతరులకి పాఠాలుగా ఉంచాలి అని అనుకుంటాడు. అందులో భాగంగానే ఈ యొక్క సిద్కియా జీవితం మనకి కనబడుతుంది. ఈ సిద్కియా పరిపాలన చేస్తున్న సమయంలో బబులోను దేశం మీదకి గొడవకెళ్ళాడు. తన పని తను చూసుకుంటూ ఉంటే బాగుండును, కానీ బబులోను దేశం మీదకే యుద్ధానికి వెళ్ళడం అనేది కొరువుతో తల గోక్కోవడమే. ఎందుకనంటే బబులోను దేశం మహాబలమైనది, దాని యొక్క సామ్రాజ్యం బహు విస్తారమైనది. అక్కడ ఉన్నటువంటి సైన్యం చాలా చేతచక్యంగా యుద్ధ నేర్పరితనం కలిగిన వారు. వారే ప్రతి దేశం మీదకి యుద్ధానికి వెళ్తారు, అవలీలగా జయించేస్తారు. అలాగున అనేక పర్యాయాలు యూదా రాజ్యాన్ని కానీ ఇస్రాయేల్ రాజ్యాన్ని కానీ వారు చెరగా తీసుకొని పోయిన సందర్భాలు ఎన్నో. ఆ ముందు అధ్యాయాల్లో కూడా మనం చాలాసార్లు ఈ సందర్భాలని చదివాం. అయితే ఈ సిద్కియాకి అనిపించింది, వాస్తవానికి నేను కొడితే చిన్న రాజ్యం ఎందుకు, నేను యుద్ధానికి వెళితే ఓడిపోయే వారి దగ్గరికి ఎందుకు, నన్ను జయించిన వారి దగ్గరికి వెళ్తే బాగుంటుంది, మా ప్రజలను స్వాధీనం చేసుకున్న వారి దగ్గరికి వెళ్ళిపోతే బాగుంటుంది అనుకొని యుద్ధాన్ని పెద్దోడితోనే మొదలుపెట్టాడు. వాస్తవానికి కొడితే పెద్దోడినే కొట్టాలి అనే ఒక సామెత ఉంది. అలాగున పెద్ద రాజ్యమైనటువంటి బబులోను రాజ్యం మీదకి తిరుగుబాటు చేశాడు. వాళ్ళ కోపం వచ్చేసింది, చాలా కోపం వచ్చేసింది. ఎవడరీడు పిల్లకాయగోడు మా మీదకి యుద్ధానికి వస్తున్నాడు అన్న భావం వాళ్ళకు వచ్చేసింది. వెంటనే వాళ్ళు ఏం చేశారనంటే ఈ యొక్క సిద్కియా మీదకి తిరుగుబాటు చేశారు. సరే, నీ సంగతి తేలుతాం, మా దగ్గరికే యుద్ధానికి వచ్చావు కదా అన్నట్లు వారు యెరూషలేము మీదకి వచ్చేశారు. ఇది యూదా రాజ్యాన్ని వాళ్ళు ముట్టడి వేయటానికి ఇష్టపడ్డారు. వారు ఏలుబడిలో 9వ సంవత్సరం 10వ నెల 10వ దినాన్న నెబుకద్నెజరు తన సైన్యం అంతటితో యెరూషలేము మీదకు వచ్చేసాడు. దానికి ఎదురుగా దెబ్బల్లాంటివి కట్టాడు. అంటే గోడలు కాదు ఇవి, దెబ్బల్లాగంటే వాళ్ళు వీళ్ళు కనబడకుండా అడ్డుండటానికి చుట్టూ ముట్టడి వేసేసాడు. చూడండి ఎంత ఘోరమైన పరిస్థితి అని అంటే, దాదాపు సంవత్సరన్నర కాలం యెరూషలేములో ఉన్న వాళ్ళు బయటకు రాకుండా, బయటోళ్ళు లోపలికి వెళ్లకుండా ఉండేలాగా ముట్టడి వేసేశారు. ఈ సంవత్సరన్నర కాలంలో వారు ఎలా తిన్నారో, ఎలా ఉన్నారో, ఎలా బ్రతికారో తెలియదు కానీ భయంకరమైన కరువు ఏర్పడిందట. ఎందుకు ఏర్పడదు? బయటికి లోపలికి వ్యాపారం జరిగితే కదా. అక్కడున్న ప్రజలు బయటకు వచ్చి బయటనున్న వారు లోపలికి వెళుతూ ఆహార ధాన్యాలు అన్ని తీసుకొని వస్తుంటే కదా. అసలు చుట్టుపక్కల నుంచి బయట ప్రజలు ఎవరు కూడా లోపలికి వెళ్ళడానికి లేదు, లోపటోళ్ళు బయటికి రావడం కుదరదు. ఒకవేళ వస్తే చుట్టూరు కూడా ఈ బబులోను రాజు యొక్క సైన్యం ఉంది, వాళ్ళు వెంట వెంటనే చంపేస్తారు. ఇలాగున సంవత్సర కాలం లోపలే ఉండిపోయారు, బిక్కిబిక్కలాడిపోయారు. ఆహారం లేక చాలా భయంకరమైన పరిస్థితి అయిపోయింది. కరువు వచ్చేసింది. ఇంక ఏం చేయాలో వాళ్ళకి అర్థం కావటం లేదు. ఒక ప్రాంతంలో ఉన్నటువంటి గోడలను పలగొట్టాడట. మొత్తం సైనికులందరూ పారిపోయారు, ఉండలేకపోయారు. సైనికులందరూ పారిపోయారు.
ఇలాగున పారిపోవడంలో రాజు కూడా పారిపోయాడు. చాలా దూరం వాళ్ళు పారిపోయిన తర్వాత సిద్కియా రాజును వారు గమనించారు. యెరికో మైదానంలో పట్టేసుకున్నారు. అతన్ని వాళ్ళ దేశానికి తీసుకువెళ్ళిపోయారు. శిక్ష విధించారు. ఏం ఘోరమైన శిక్ష అనంటే తన కళ్ళ ముందే తన పిల్లలను చంపేయడమే. కన్న బిడ్డలను, సిద్కియా పిల్లలను బబులోను రాజు చంపేశాడు దారుణాతి దారుణంగా. ఒక కన్న తండ్రి తన పిల్లలు కళ్ళ ముందు చనిపోయారంటేనే వేదన అయితే, చంపబడ్డారు అనంటే ఆ గుండె కోత ఎంత ఘోరంగా ఉంటుంది చూడండి. ఎప్పుడైనా మన పిల్లలకి చిన్న దెబ్బ తగులుతుంటే మన ప్రాణం గిలగిల్లాడిపోతుంది. అలాంటిది నీరసం ఉందంటే తట్టుకోలేం. అలాంటిది సీరియస్గా ఉంది, ఐసీలో ఉన్నాడంటే అసలు ప్రాణం పోయింది మంద అన్నట్లు అయిపోతుంది. అలాంటి పరిస్థితి అయితే ఒకవేళ ఏదో సీరియస్ అయ్యి చచ్చిపోతే అయ్యయ్యో అని ఏడుస్తాం. కానీ కళ్ళ ముందే పరాయి శత్రువు రాజు దారుణాతి దారుణంగా తన కన్న బిడ్డలను చంపేస్తూ ఉంటే ఆ గుండె చూసి ఎలా తట్టుకోగలదు? అంతటితో ఆపేయలేదు, అధిపతులను చంపేశారు. చివరికి సిద్కియా యొక్క కన్నులు రెండు కూడా ఊడబెరికేశారు. భయంకరమైనటువంటి ఇత్తడి సంఖ్యలను అతనికి వేసేశారు. బబులోనికి తీసుకువెళ్ళిపోయిన తర్వాత అక్కడ చెరసాల్లో అతను పెట్టారు. చనిపోయే వరకు కూడా చెరసాల్లోనే ఉంచేశారు. కారణం ఏంటి? ఎందుకు సిద్కియా రాజుకి ఇలాంటి స్థితి కలిగింది? రెండు కారణాలు. ఒకటేంటి అని అంటే, ఇదే అసలైనది. ఈ సిద్కియా రాజు తన ముందున్నటువంటి యెహోయాకీము నడిచినటువంటి చెడు నడత నడిచాడు. దేవునికి విరుద్ధమైన బ్రతుకు బ్రతికాడు. తన తండ్రి, తన తాత ఎలాంటి పనికి మాలిన వారో ఇతను కూడా అలాంటి పనికి మాలిన వారుగానే జీవించాడు. చూడండి బిడ్డలారా, ఒక వ్యక్తి చెడు చేశాడు అని అంటే ఆ చెడుకి శిక్ష వస్తుంది. ఆ శిక్ష వచ్చిన తర్వాత మిగిలిన వాళ్ళు చూసి భయపడాల. భయపడకపోతే వీళ్ళు కూడా పర్వాలేదులే అని అనుకుంటే ఏం చెప్పాలి వాళ్ళ గురించి? ఒక వ్యక్తి తప్పు చేసి శిక్ష అనుభవిస్తున్నాడు మన కళ్ళ ముందే అని అంటే, నేను కూడా అదే తప్పు చేస్తానంటే అంతకంటే బుద్ధిహీనత మరొకటి లేదు. నీ పక్కింట్లోనే ఎయిడ్స్ పేషెంట్ ఉన్నాడు, నువ్వు అదే ఎయిడ్స్ పేషెంట్ని చూస్తూ కూడా అక్రమ సంబంధంతో బ్రతుకుతుంటే దాని అర్థం ఏంటి? పర్లేదు, వాడికైతే వచ్చింది, వాడు తింగరోడు, వాడు జాగ్రత్తలు పాటించలేదు, నాకు రాదు అని అనుకుంటున్నావు. శిక్ష అనేది ఎవరికన్నా వస్తుంది, చేసింది ఏదైనా తప్పు తప్పే. ఇలాగే ఉంది ఈ సిద్కియా పని. అందుకే దేవుడు ఊరుకోలేదు, వాడికి ప్రేరేపణ వచ్చేలా చేశాడు బబులోని దేశం మీదకి వెళ్ళేటట్లు. అక్కడి నుంచి వాళ్ళు వచ్చేలా చేశాడు దేవుడు. చక్కగా కళ్ళు బీకేశారు, కొడుకులను చంపేశారు, జైల్లో పెట్టేశారు. అయిపోయింది అతని జీవితం. బుద్ధి ఉండొద్దు, ఎదుటోని చూసినప్పుడు సరి అవ్వాలని ఇంగిత జ్ఞానం ఉండొద్దు. ఎదుటోడు నష్టపోతుంటే మళ్ళీ నాకు పర్లేదు, నాకు అలాంటిది జరగదు అని అనుకోవడం ఏంటి నువ్వు? ఈరోజు చాలామంది అలాగే ఉన్నారు. వాడిని చూసి ఈడు, ఈడిని చూసి ఆడు అన్నట్టు ఒకరిని చూసి ఒకరు రెచ్చిపోతున్నారు తప్ప తర్వాత చచ్చిపోతారనే సంగతి తెలియటం లేదు. ఇది చాలా విచారింపదగిన విషయం. దినాలు గడుస్తున్నాయి. రాజు అయినటువంటి నెబుకద్నెజరు యొక్క ఏలుబడిలో ఈ యెరూషలేము మీదకి దండెత్తి వచ్చినాడు కదా, వెళ్ళిపోయారు కదా, రాజు లేడు కదా. అందుకని ఆ యొక్క నెబుకద్నెజరు ఎలాగో ఆలోచన చేశాడు. నాకు బాగా సమీపంగా ఉన్న సేవకుడు నెబుజారుదాసు, అతన్ని నేను యెరూషలేముకు పంపిస్తాను అని అతన్ని యెరూషలేముకు పంపించారు. యెరూషలేము చాలా అందమైన పట్టణం, గొప్ప మందిరము సొలొమోను ద్వారా కట్టబడింది ఉంది, సుందరమైనటువంటి మందిరం. ఈ సుందరమైన మందిరాన్ని వాడు వచ్చి చూశాడు. ఆ దేవాలయంలో ఉన్న ఉపకరణాలను చూశాడు. ఇవేంటి, ఇత్తడి చాలా అద్భుతమైనటువంటి రీతిలో అది కట్టబడింది, చాలా ఘనమైనటువంటి మందిరమేమో. దాన్ని చూసిన తర్వాత ఆడికి మెంటలెక్కిపోయింది. ఆ బంగారాన్ని, ఆ ఇత్తడిని శుభ్రం ఒలిపించేశాడు, మందిరాన్ని శుభ్రం కొల్లగొట్టేశాడు. అంత మాత్రమే కాదు, అతను చేసిన మరింక పనికిమాలిన పని ఏంటంటే నగరాన్ని మొత్తం తగలపెట్టేశాడు. నగరంలో ఉన్న పెద్ద పెద్ద ఇళ్ళన్నింటినీ తగలపెట్టేశాడట. అలాగున మొత్తం మందిరము, పెద్ద ఇళ్ళు, నగరం మొత్తం ఖాళీ బూడిదైపోయింది. ఇంకా ఎక్కడైనా ఉంది అని అంటే అది పేదవాళ్ళు ఉండటానికి ఉండే నివాసాలు తప్ప మొత్తం పెద్ద పెద్ద ఇళ్ళన్నీ తగలెట్టేశాడు. వాడు చూడండి ఎంత పేటరేగిపోతున్నాడో. కారణం సిద్కియా దేవుని వాక్యానికి లోబడకుండా, దైవ మార్గములో వెళ్లకుండా ఇష్టం వచ్చినట్లు బ్రతికాడు, మూర్ఖుడిగా ప్రవర్తించాడు. తనకు ముందు ఉన్నటువంటి వారు ఎలాగో దేవునికి విరోధంగా ఉన్నారో అలాగే బ్రతికాడు తప్ప మంచివాడిగా బ్రతకలేకపోయాడు. అతను కూడా శిక్ష భరించవలసి వచ్చింది.
దానికి కారణంగానే కదా యెరూషలేం అంతా ముట్టడి వేయబడింది. ఇప్పుడు యెరూషలేంలో ఉన్న మందిరం కొల్లగొట్టబడింది, పెద్ద పెద్ద ఇళ్ళు తగలబెట్టబడ్డాయి, నగరాన్ని కాల్చివేయబడ్డానికి కారణం సిద్కియా. ఈరోజు నీ కుటుంబం పాడైపోవడానికి కారణం నువ్వు కాదు. ఈరోజు నీ బ్రతుకు పాడైపోవడానికి కారణం నువ్వు కాదు. ఈరోజు నీ సంఘం పాడైపోవడానికి కారణం నువ్వు కాదు. ఈరోజు సమాజం పాడైపోవడానికి కారణం నువ్వు కాదు. ఇతరులను చూసి సరి చేయబడి చక్కగా ఉండగలిగితే నీవు, నీ కుటుంబం, నీ సంఘం, నీ సమాజం ఎంత బాగుండేది. కానీ అలా లేవే, వ్యతిరేకమైన బ్రతుకు బ్రతికే ఇష్టానుసారంగా జీవిస్తున్నావు. అందుకనే నిన్ను బట్టే మొత్తం పాడైపోతా ఉంది. సంఘానికి వెళ్తావు, సంవత్సరాల తరబడి పేరుకి విశ్వాసిని అనుకుంటావు, పిశాచి పట్టిన వ్యక్తిగా బ్రతుకుతావు. గుణం మారలేదు, స్వభావం మారలేదు, బుద్ధి మారలేదు, ప్రవర్తనలో మార్పులు లేవు, జీవిత విధానాల్లోనే మార్పులు లేని వ్యక్తిగా బ్రతుకుతున్నావు. ఎంత విచారం! మందిరానికి వస్తావు, ప్రాముఖ్యమైన వ్యక్తిగా ఉండుంటావు, వాళ్ళు వీళ్ళు చెప్పిన పనికి మనల్ని అడ్డగోలు పనులు అన్నీ చేస్తుంటావు. మరి కొంతమంది ఈ రోజున గమనిస్తే ఎలా ఉన్నారంటే, మందిరంలో మాత్రమే దేవుని పిల్లలు, బయటికి వెళ్ళినంత మాత్రాన వాళ్ళు ఆలోచనలు మారిపోతున్నాయి. బయటికి వెళ్ళినంత మాత్రాన మారిపోవాలా అంటే వాళ్ళ ఆలోచనలు ఎలా ఉన్నాయనంటే, మందిరంలో మాత్రమే నేను పరిశుద్ధుడిగా ఉండొచ్చు, బయటకు వస్తే నా ఇష్టం వచ్చినట్లు ఉండొచ్చు అనుకుంటున్నారు. దైవ వాక్యాన్ని వింటారు, వాక్యానికి లోబడి బ్రతకరా, ఇష్టం వచ్చినట్లు బ్రతుకుతారు. అనేక సార్లు ఇంటి ముందు ఈ కలబందం అట్లేంటి అని అంటే అవి ఆలగట్టుకోవడం మానరు. అది ఉంటేనంట సలవ చేస్తుందట, తెరం లేక. ఆ కలబందం అట్ట చక్కగా లోపల ఉన్న గుజ్జు ఒక కప్పులో తీసుకొని జ్యూస్ చేసుకొని తాగు, కడుపులో మంచిది. తలకు రాసుకో, తలకు మంచిది. మొఖానికి రాసుకో, మొఖానికి మంచిది. కానీ అది ఇంటికి ఏలగడితే ఏం మంచిది? కొన్ని రోజులు అయిపోతే ఎండిపోద్ది. నీకు అర్థం కాలేదంతే. అది దేనికి వినియోగించుకోవాలో దానికి వినియోగించుకోవడం మానేసేసి ఏలగడతారు. మెల్లో కట్టుకో, ఇంటికి ఎందుకు? ఇంటికి కట్టుకోవడం వల్ల ఏమైంది? ఇంటికి దిష్టి. మరి నీ మెల్లో కట్టుకుంటే నీకు దిష్టి ఉండదు కదా, బాగుంటుంది. నువ్వు బాగా ఎదుగుతావు. 6 అడుగులు ఉన్నావు కదా, 60 అడుగులకి ఎదిగిపోతావు. అడ్డంగా ఒక అడుగున్నర ఉన్నావు కదా, 90 అడుగులు ఎదుగుతావు. కట్టుకో మెడలో, నీకు బాగుంటుంది. బుద్ధి జ్ఞానం లేని జీవితాలు, ఇంకా మార్పులు లేవు. ఎంత చెప్పినా వినరు. ఇలాంటి బ్రతుకులే. మీరందరూ సిద్కియాకు ఫ్రెండ్సో లేకపోతే సిద్కియా సంతానంలో మీరు కూడా పాలు భాగస్తులై ఉన్నారో ఏమో, అలాగ బ్రతుకుతున్నారు. ఇక మీదటి నుంచైనా మారండి, మార్పు నొందండి. ఒక శ్రేష్టమైన వ్యక్తిగా నీ జీవితాన్ని ఇతరులకు కనపరచని, అది బాగుంటది కదా, దాన్ని బట్టి దేవుడు సంతోషిస్తాడు. అందుకే నీ గురించే అన్ని జనులు చెప్తున్నారు, వాళ్ళేం మారేరండి అంటున్నాడు.
వాళ్ళు ఏం మారారు అంటున్నాడు. మీరు మారితే కదా. ఈరోజు క్రైస్తవుల్లో మార్పు లేకపోబట్టే కదా అన్యులు మనల్ని అనడానికి అవకాశం దొరికేసింది. నువ్వు మారి ఉండుంటే ఎవడు నిన్ను అనగలడు? ఎవరిని దేవుణ్ణి అనగలడు? అసలు ఆ దమ్ము ఎవరికుంది? నువ్వు మారకపోతే ఇలాగనే నీ రాజ్యం, నీ కుటుంబం, నీ పరిస్థితులన్నీ కూడా నాశనం అయిపోతాయి. వచ్చాడు, మొత్తం తగలెట్టేసాడు. రాజు పక్షాన్ని ఎవరైతే అంతకు ముందు చేరలేదో, బబులోను రాజు పక్షాన్న చేరని వారిని అతను చెరకు తీసుకుపోయాడు. అతని పక్షాన్ని చేరిన వారిని ఏం చేశాడనంటే కొంతమంది ద్రాక్ష తోటలకు పనివారిగా ఉంచాడు. వాళ్ళకు లోబడలేదు, వాళ్ళ మాట వినలేదు, వాళ్ళ మీద తిరుగుబాటులు చేశారు. అంతే, వాళ్ళ పని అయిపోయింది. శత్రు మీద తిరుగుబాటు చేసిన రాజే పోతే వెనకాల ఉన్న మీరెందుకు తిరుగుబాటు చేయడం? లొంగిపోతే బాగుండును. లొంగిపోకపోవడం వల్ల వాళ్ళు శత్రు చేతుల్లో మగ్గిపోవలసిన పరిస్థితి వచ్చింది. తీసుకుపోయినట్టు తీసుకుపోయినట్టు వదిలేశాడా? వాళ్ళని ఎక్కడికక్కడికి ముక్క ముక్కలుగా నరికి చంపేశారు. ఎంత ఘోరం చూడండి. వెండి పోయింది, బంగారం పోయింది, వందల మందిని చెరగా తీసుకుని వెళ్ళిపోయారు. ఇలాంటి ఘోరమైన దుస్థితులు యెరూషలేము పట్టణంలో ఉన్న ప్రజల మీదకు తీసుకుని వచ్చేశారు. ఒక్కడు చేసిన తప్పు, ఒక్కడు చేసిన తప్పు మొత్తం వెనకాల ఉన్న వాళ్ళందరికీ శిక్ష అయిపోయింది. యెహోయాకీము అంతకుముందు బందీగా వెళ్ళిన 37వ సంవత్సరంలో బబులోనుకు ఎవిల్ మెరోదక్ అనేటువంటి వ్యక్తి రాజయ్యాడు. అతడు ఏం చేశాడంటే మొదటి సంవత్సరంలోనే 12వ నెల 25వ రోజున యూదా రాజు అయినటువంటి యెహోయాకీముని బయటికి తీసుకొచ్చాడు. అతను విడుదల చేశాడు. చేసి అతనితో దయగా మాట్లాడాడు. బబులోనులో తన దగ్గర ఉన్నటువంటి రాజులందరికంటే గౌరవ స్థానం ఇచ్చాడట. అతన్ని పైన పెట్టాడు, సింహాసనం పెట్టి. అంత మాత్రమే కాదు, అతను బ్రతికినంతకాలం శ్రేష్టమైన వస్త్రాలు, ప్రతిరోజు రాజుగారితో పాటు భోజనం వాళ్ళ దగ్గర భోజనం, అతనికి కావలసిన సొమ్ము, అతనికి కావలసిన పని, అతనికి కావలసిన పొలం, అతనికి కావలసిన ఆహారం అన్నీ కూడా ఈ రాజుగారు చూసుకున్నాడు. యెహోయాకీము బయటకు వచ్చాడే గాని ఈ సిద్కియా బయటకు రాలేదు.
యెహోయాకీము హృదయం ఎక్కడో దేవుని వైపు తిరిగింది. ఏదో సందర్భంలో పశ్చాత్తాపడ్డాడు, అతన్ని మార్పు నొందాడు. అందుకే తనకి బ్రతకటానికి అవకాశం దొరికింది, సింహాసనం మీద కూర్చోవడానికి. అతని సింహాసనం మీద కాకపోయినా బబులోను సామ్రాజ్యంలో సింహాసనం మీద కూర్చోవడానికి ఒక ప్రాంతానికి నాయకుడిగా ఉండే భాగ్యం అతనికి దక్కింది. రాజుతో పాటు అక్కడ ఉండేటువంటి పెద్దల మధ్యలో ఇతను కూడా ఒక సింహాసనం మీద కూర్చోగలిగిన భాగ్యాన్ని ఈ కొత్త రాజు ఇచ్చాడు. మనం ఒక విషయాన్ని తెలుసుకోవాలి. మనం నీతిగా బ్రతికితే దేవుడు మరలా మన జీవితంలో చూసినటువంటి ఆ మంచితనాన్ని బట్టి పూర్వపు వైభవాన్ని ఇస్తాడు, లేదా కొత్త జీవితాన్ని ఇస్తాడు. ఈ యెహోయాకీముని మరలా సింహాసనం మీద కూర్చుండబెట్టడానికి అతనికి ఎందుకు వచ్చింది? ఇశ్రాయేలు దేశానికి సంబంధించినాడు కదా, అతను యూదా రాజు కదా, యెరూషలేమును పరిపాలించినాడు కదా, వాడు గురించి నాకెందుకు అని అనుకోలేదు. తన మీద మనసు కలిగిన వాడిగా మారిపోయాడు. తన మీద దయ కలిగిందట. ఒక పనికి మాలిన వాడి మీదే దేవుడు రాజుగారికి దయ చూపించే మనసు ఇస్తే, పశ్చాత్తాపడితే ఎలాంటోడికైనా దేవుడు అవకాశం ఇస్తాడు. పశ్చాత్తాపానికి మించిన ప్రాయశ్చిత్తం లేదు. ఇప్పుడైనా నువ్వు మార్పు నొంది, అయ్యా నేను చక్కగా ఉంటాను, నీకు అవమానం తేను అని చెప్పగలిగేవా? నీ పూర్వపు ఆనందం, పూర్వపు స్థితిని మరల ఇస్తాడు. సమాధానంగా బ్రతుకుతావు. అలాగే ఎవరైతే దేవునికి విరుద్ధంగా బ్రతుకుతున్నారో వారి హృదయాలు మార్పు నొంది దేవునికి ఇష్టమైన వారుగా ఉండాలని మనసారా కోరుకుంటున్నాను. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్.